Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో యేసుక్రీస్తు వారు ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని సమ సమాజానికి బోధిస్తూ ఉన్నాడు. ఈరోజు మనతో కూడా ఆత్మదేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన దగ్గరికి చాలా మంది వచ్చేవారు. ప్రతి దినం ప్రతి దినము చాలా మంది వచ్చేటువంటి వారు. వచ్చేటువంటి వారు ఎలా వచ్చేవారు ఆయన దగ్గరికి అని అంటే చూడండి ప్రియులారా, కొంతమంది ఆహారం కొరకు వచ్చేవారట, కొంతమంది వారికి ఉన్న అవసరతలు తీర్చుకొని పోవడానికి వచ్చేవాళ్ళట, కొంతమంది ఈయన ఏం చేస్తున్నాడో చూసి చూడడానికి వచ్చేవాళ్ళట, ఎలా చేస్తున్నాడని చూడడానికి వచ్చేవాళ్ళట. ఆయన కొంతమంది తప్పు పట్టుకోవడానికి వచ్చేవారట ఆయన దగ్గరికి. ఆయన దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు రకరకాల మనుషులు ఉన్నారు. ఆయన దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు రకరకాల మనుషులు ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, నువ్వు దేవుని సన్నిధికి వెళ్తున్నావు, ఆయన సన్నిధిలో ఉంటున్నావు, ఆయన సన్నిధిలో గడుపు గడుపుతూ ఉన్నావు. నీవు ఆయన సన్నిధిలో ఎలా ఉన్నావు, ఆయన సన్నిధికి నీవు ఎలా వెళ్తూ ఉన్నావు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆయన దగ్గరికి వచ్చినటువంటి వారితో ఆయన మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మీరు విశ్వాసము కలిగి ఉండుడి అని అన్నాడు ఆయన. మీరు విశ్వాసులై ఉండుడి అన్నాడు. చూడండి ప్రియులారా, ఆయన దగ్గరికి వెళ్ళినంత మాత్రాన, అనగా మందిరానికి మనం వెళ్ళినంత మాత్రాన విశ్వాసులము కాలేమండి. విశ్వాసాల్లో చాలా రకాలు ఉన్నాయి. విశ్వాసంలో చాలా రకాలు ఉన్నాయి. ఆ రకాలలో మనం ఏ రకానికి ఏ కోవకు చెందిన వారమో మనం పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు వారు చాలా స్పష్టంగా అన్నాడు కదా, అల్ప విశ్వాసులారా నేను మీతో ఎంతకాలం ఉంటాను అన్నాడు. అల్ప విశ్వాసులారా నేను మీతో ఎంతకాలం ఉంటాను, విశ్వాసము లేని మూర్ఖ తరము వారలారా నేను ఎంతకాలం మీతో ఉంటానన్నాడు. మన ప్రియులారా, దేవుడు ఆనాటి జనాంగాన్ని హెచ్చరించినట్లుగా ఈరోజు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. దైవ సన్నిధికి వెళ్తున్న నీవు, దైవ సన్నిధిలో పాలు పంపులు పొందుతున్న నీవు, సంవత్సరాలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి, అయినా దృఢమైన విశ్వాసం ఎందుకు నీకు లేదు? బలమైన విశ్వాసం నీకెందుకు లేదు? శక్తివంతమైన విశ్వాసం నీకెందుకు లేదు? నువ్వు వింటున్న వాక్యాన్ని బట్టి నీలో విశ్వాసం రావాలా, నువ్వు చేసే భక్తిని బట్టి నీలో విశ్వాసం రావాలా, నువ్వు చేసే ప్రార్థన బట్టి నీలో విశ్వాసం రావాలా. ప్రతి చిన్న కష్టానికి, ప్రతి చిన్న బాధకు, ప్రతి చిన్న శోధనకు, ప్రతి చిన్న సమస్యకు, ప్రతి చిన్న దానికి ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు బలహీనమవుతున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? ఏదో ఘోరమైన నష్టం జరిగిపోయింది కానీ నేను బాగుపడినంతగా నీ జీవితమే సర్వనాశనం అయిపోయిందన్నంతగా ఎందుకంతగా ఆలోచిస్తున్నావు అని అంటే నీలో ఉన్న విశ్వాసం సన్నగిల్లిపోయింది.
అంత ఆలోచనలు అవసరం అంటారా? అంతగా కృంగిపోవడం అవసరం అంటారా? ఏ దేవుడు లేడా? భయము చెందకు భక్తుడా, భయము చెందకు భక్తుడా. నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? విశ్వాసము మనది ఎలా ఉండాలి అని అంటే, నీ విశ్వాసము సహించేదై ఉండాలి. ఇది ఒక రకమైన విశ్వాసము. నీ విశ్వాసం అనేది గొప్ప కార్యాలు చూసేదై ఉండాలి, అది విశ్వాసము. అమ్మా, నీ విశ్వాసము చాలా గొప్పది. ప్రియ సహోదర సహోదరి, నువ్వు ఆరాధనకు వెళ్తున్నావు, మందిరానికి వెళ్తున్నావు, సంవత్సరాల తరబడి వెళ్తూ ఉన్నావు, విశ్వాసంలో పెరగలేదా? విశ్వాసంలో బలపడలేదా? విశ్వాసం ద్వారానే కదా మనము శౌర్య కార్యాలు చూసేది. యేసుక్రీస్తు వారు అన్నారు, అమ్మా నీ విశ్వాసము చాలా గొప్పది. ఇంత గొప్ప విశ్వాసము ఇజ్రాయేల్లో నేను ఎవరిలోనూ చూడలేదని ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచాడు ఆయన. నీ విశ్వాసము శ్రమను సహించేదై ఉండాలా? నీ విశ్వాసము శ్రమలను ఎదుర్కొనేదై ఉండాలా? నీ విశ్వాసము శ్రమలను ఎదుర్కొనేదై ఉండాలా? నీ విశ్వాసం శ్రమలను ఎదుర్కొనేది కాకుండా కృంగిపోతుందంటే నీవు విశ్వాసములో లేవు, నువ్వు విశ్వాసివి కావు. శ్రమలలో నువ్వు సహించకపోతే, ఈ శ్రమలు నేను తట్టుకోలేని, శ్రమలు నేను సహించలేని, శ్రమలు నేను పడలేనని అనుకుంటే నువ్వు విశ్వాసివి కాదు. ప్రియమైన దైవ జనాంగమా, ప్రియమైన దేవుని సంగమా, ఆలోచించండి. మనలో ఎదిరించే విశ్వాసం ఉండాలా, సహించే విశ్వాసం ఉండాలా, గొప్ప విశ్వాసం ఉండాలా. క్రియలు లేని విశ్వాసం మనలో ఉండకూడదు. ఈ క్రియలేని విశ్వాసము జీవితాన్ని పతనం చేస్తుంది, ప్రార్థనను పతనం చేస్తుంది, మనలో పొందిన రక్షణను పతనం చేస్తుంది, మనం పొందిన వరాలను పతనం చేస్తుంది. యాజకుడైన జెకర్యా దైవ సన్నిధానంలో యాజకుడిగా ఉండి యాజక ధర్మము అనుసరిస్తూ ఉన్నాడు, పాటిస్తూ ఉన్నాడు. ఒకానొక దినమున దేవుని దూత ప్రత్యక్షమై మాట్లాడినప్పుడు దేవుని మాటలు నమ్మలేని విశ్వాసిగా ఉన్నాడు. కానీ మూల్యం చెల్లించుకున్నాడు. నీవు అది కనులార చూచు వరకు మాటలాడక మౌనివయ్యుందు అని దేవుని దూత శపించింది, నోరు పడిపోయింది. కనుక ప్రియమైనటువంటి వారులారా, దేవుని సన్నిధికి వస్తున్న మనం, దేవుని సన్నిధిలో ఉంటున్న మనం, దేవుని సన్నిధిలో గడుపుతున్న మనం, నువ్వు వినే ప్రార్థ నువ్వు చేసే ప్రార్థన బట్టి నీలో విశ్వాసం పెరగాల, నువ్వు చేసే భక్తిని బట్టి నీలో విశ్వాసం పెరగాల, నువ్వు వినే వాక్యాన్ని బట్టి విశ్వాసం పెరగాల. నీ విశ్వాసం అంతకంతకంతకంతకు అది పెరుగుతూనే ఉండాలా, రోజు రోజుకు పెరుగుతూనే ఉండాలా. భూప్రపంచాన్ని తలకిందులు చేసే విశ్వాసం రావాలా, సమ సమాజాన్ని ఎదిరించే విశ్వాసం రావాలా, రోగాలను వ్యాధులను జయించేటువంటి విశ్వాసం రావాలా, లోకాశలను ఎదిరించేటువంటి బెదిరించేటువంటి విశ్వాసం రావాలా, లోకాశలు పడకుండా వాటిని జయించే విశ్వాసం నీకు రావాలా. ఈ విశ్వాసం లేకపోతే విశ్వాస వీరుల గుంపులోనికే నువ్వు రాలేవు.
కనుక ప్రియమైనటువంటి వారులారా, నీ జీవితంలో దైవ కార్యాలు జరగకపోవడానికి గల కారణము విశ్వాసం లేదేమో, విశ్వాసం సన్నగిల్లిపోతుందేమో, విశ్వాసము నీలో దిగజారిపోతుందేమో రోజు రోజు. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఆ పరమతండ్రి దేవాది దేవునితో ముష్కరులైనటువంటి వారులారా అనిపించుకొనకూడదు, అల్ప విశ్వాసులారా అనిపించుకొనకూడదు. బలా నమ్మకమైన మంచి దాసుడా, ఇంత గొప్ప విశ్వాసం నేను ఎవరిలో చూడలేదని గొప్ప పేరు ప్రఖ్యాతలు మనం సంపాదించుకోవాలి. అలా సంపాదించుకోవాలంటే నీలో ప్రతి సమస్యను, ప్రతి శోధనను, ప్రతి శరీర ఇచ్చలను జయించే, ఎదిరించే విశ్వాసం రావాలా. ఎన్ని నష్టాలు, నిందలు, కష్టాలు, అవమానాలు వచ్చినా, రోగాలు, వ్యాధి బాధలు, సమస్యలు వచ్చినా సహించే విశ్వాసం రావాలి. ఎన్ని వచ్చినా తల్లిని తట్టుకొని నిలబడి దేవుని కొరకు వాడబడేటువంటి విశ్వాసము రావాలా. అప్పుడు ఆ విశ్వాసము ఇంత గొప్ప విశ్వాసం అనే పేరు వస్తుంది, చాలా గొప్ప విశ్వాసం అనే పేరు వస్తుంది. అలా విశ్వాస వీరుడు అనేటువంటి ఆ బిరుదు, ఆ సాక్ష్యము నీ జీవితంలో, నీ కుటుంబంలో అది రావాలా, నీ సంఘములో రావాలా, నీ కుటుంబంలో, నీ బంధువుల దగ్గర, నువ్వు ఎక్కడెక్కడైతే ఉన్నావో అక్కడంతా కూడా మంచి విశ్వాసులని బిరుదును తెచ్చుకోవాలా. అట్టి భాగ్యం నువ్వు పొందుకోవాలని దేవునితో మాట్లాడుతున్నాను. ఒక్కసారి మరలా ఆ వాక్యాన్ని చదివి ముగించుకుందాం. చూడండి, మూల వాక్యాన్ని చదువుతున్నాను. మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుడి అని వాక్యం సెలవిస్తున్నది. మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి. మనుషుల మీద కాదు, ధనం మీద కాదు, డబ్బు మీద కాదు, డాక్టర్ల మీద కాదు, ఈ లోక మనుషుల మీద కాదండి, దేవుని మీద విశ్వాసం ఉంచండి. ఆ విశ్వాసము నానాటికి దినదినం పెరిగి పెద్దగై మహావృక్షమై అనేకులకు దీవెనకరంగా నీలో నుంచి అది ఈ రోజు నుంచి ఆశీర్వాదకరంగా మారునుగాక. అట్టి భాగ్యము దేవుడు ధన్యత యోగ్యత మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఎన్ని మాటలు నాలో మాలో మందరిలో ఫలింపు చేయమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.